విమర్శిస్తారు కదా.
ఓకే, ఒక నిమిషం. లక్ష్మణ్ రావు గారు గుడ్ మార్నింగ్ అండి. చాలా కూల్ గా ఇంతసేపు వెయిట్ చేసినందుకు first of all thank you. Lakshman Rao గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి సభలు స్టార్ట్ చేశారు, వెళ్తున్నారు. ఇప్పటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో కూడా ముందుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. కానీ అధికార పార్టీ చాలా స్ట్రాంగ్ గా ముందుకెళ్తుంది. మీరు ఏదైతే కేంద్రంలో మరొకసారి మోదీ వస్తారు ఆ ధీమా మీరు వ్యక్తం చేస్తున్నారు, ఎందుకంటే బలాన్ని బట్టి అధికార పార్టీ కూడా అదే చెప్తుంది. నూట యాభై ఐదు నూట యాభై ఒక్క సీట్లు గతంలో గెలిచాం, ఇప్పుడు నూట యాభై సారీ నూట డెబ్బై ఐదు గెలవాల్సిందే అంటూ కూడా నేను మాట్లాడుతూ ఉన్నారు సీఎం. ప్రజల్లోకి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఇంతకు మించి మేనిఫెస్టో చేస్తామని చెప్తున్నారు. మరేంటి pawan kalyan స్ట్రాటజీ? ఈసారి అసెంబ్లీ మెట్టు ఎక్కుతారా? మళ్ళీ మీరు మా కాళ్ళ దగ్గరికి రావాలని చెప్పి అనేక వారాహి యాత్రల సందర్భంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు నిజమైతే అనుకోవచ్చా?
ఆశ గారు, మీకు అలాగే ప్యానటువంటి సభ్యులకి, inews వీక్షకులకి, యాజమాన్యకు హృదయపూర్వక నమస్కారం అండి. pawan kalyan గారు రేపు ముప్పై తారీఖున ఏదైతే పిఠాపురం నుండి ఆయన వారాహి యాత్ర ప్రారంభిస్తారు. ఎందుకంటే మూడు రోజులు కూడా అక్కడే ఉండి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరినీ కలిసి అక్కడ కేడర్తో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, మనం pawan kalyan గారు చెప్పినట్టుగా లక్ష మెజారిటీతోనే మేము ఉన్నాం, లక్ష మెజారిటీ వైపే మేము మొగ్గు చూపుతున్నాం. ఖచ్చితంగా ప్రజల ప్రజలు కూడా మా వైపునే ఉన్నారు. ఇప్పుడు జగన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ ప్రవర్తన తీరు ఏ విధంగా ఉంది? pawan kalyan గారిని ఓడించడానికి పెద్ద పెద్ద వ్యక్తుల్ని ఒక్కొక్క రాష్ట్ర స్థాయి నాయకుల్ని కూడా మండల స్థాయి నాయకులుగా చేసి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కరు ఇన్ఛార్జిగా పెట్టాడు. మిథున్ రెడ్డిని, అలాగే సల్మల్ సల్మల్ శెట్టి సునీల్ని, అలాగే దాడిశెట్టి రాజా, చూస్తే మిథున్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ముద్రగడ పద్మనాభం, అదే సార్ చెప్తా, వీళ్ళందరూ కూడా pawan kalyan గారు ఓడించడానికి చేస్తున్నట్టు కార్యక్రమంలో వీళ్ళు ఉన్నారు.
ఓకే, మీ కార్యాచరణ చెప్పండి.
కానీ pawan kalyan గారు చాలా వ్యూహాత్మకంగా కదులుతూ ఉన్నారు. ఎవరైతే స్థానిక నాయకులు వర్మ గారు ఉన్నారో వర్మ గారు సపోర్ట్తో వర్మ గారిని ఆయన ఆయనకున్నటువంటి క్యాపబిలిటీని కూడా మేము వినియోగించుకొని pawan kalyan గారు వర్మ గారిని కలుపుకొని స్థానికంగా ఉన్న నాయకులతో చాలా బలంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఈసారి pawan kalyan ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి వచ్చిన pawan kalyan గారి యొక్క విజయాన్ని ఎవరూ ఆపలేరు. సరే ఒకటేనమ్మా, ఈ ఇంకోటి చెప్పొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించినందుకే మరి హెలికాప్టర్లో వెళ్ళిన తండ్రి ఇప్పటి వరకు తిరిగి రాలేదు. జగన్మోహన్ రెడ్డిని బెదిరించిన బాబాయ్ గొడ్డల పోటుకి బాత్రూంలో బలైపోయాడు. జగన్మోహన్ రెడ్డి మీద అలిగిన చెల్లి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి తిరిగి మన రాష్ట్రాలకు వచ్చింది.
ఆశా గారు టాపిక్ మాట్లాడమని చెప్పండి. వెన్నుపోట్ల గురించి, అన్పార్లమెంట్ ఓట్ల గురించి మాట్లాడితే చాలా ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డికి భయపడిన తల్లి పార్టీ నుంచి జారిపోయి వెళ్ళిపోయింది.
కుక్క తోక ఊపుకుంటా పోతాదా బిస్కెట్ వేసినట్టు వేస్తే అంటే ఈ రోజు ఊపుకుంటా పోతున్నాడు pawan kalyan chandrababu Naidu వెనకాల.
ఇది చూస్తే అణిగమణిగా ఉండవలసిన పిల్లలు కూడా పెద్దలు చలాయించేసరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చేయాలి, ఏ విధంగా ఉండడానికి మైండ్ మతిభ్రమించింది.
మరి దానికేం సమాధానం చెప్తారు? డిపాజిట్ రాకపోతే రెండు చోట్ల కూడా నేను chandrababu నాయుడు నమ్ముతానే కానీ నా కార్యకర్తని, నా అభిమానులు నమ్మను అన్నాడు.
ఆయన చిప్పు దొబ్బింది, పరిపాలన పక్కన పెట్టేశాడు.
మరి
Very వేణుగోపాల్ గారు ప్లీజ్
దానికి ఏం చెప్పాలి?
ఏ విధంగా దెబ్బతీయాలనే ఆలోచన విధానంలో
అండి, ఆయన టర్న్ ఇప్పుడే వచ్చింది, ఆయన మాట్లాడనివ్వండి.
అవును ఆశా గారు, ఇక్కడ టాపిక్ మీరు దేని అడిగారు దాన్ని మాట్లాడమని చెప్పి వెన్నుపోటు ఆపోటు గురించి కాదు.
ఏ విధంగా దెబ్బతీయాలని ఆలోచన విధానం చేశారు. అది వేణన్న ఒక నిమిషం ఆగండి, మీకు బోల్ టైం ఇచ్చారు, నాకు రాక రాక టైం వచ్చింది.
ఇప్పుడు pawan kalyan chandrababu నాయుడు గారు కూడా తోక ఊపుకున్నట్టు ఎందుకు ఊపుకున్నట్టు ఊపుతున్నాడో చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు చెప్పాలి.
మా టైం మమ్మల్ని మాట్లాడనివ్వండి. మీకు టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, మీకు టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
ఎవరి టర్న్ ఎవరి టర్న్ వచ్చి అడ్డం పడిపోవటం ఇదేం పద్ధతి నాకు అర్థం కావట్లేదు.
కుక్క తోక ఊపుకున్నట్టు పోతున్నాడు అని చెప్పి పదే పదే అన్ని
వేణుగోపాల్ గారు,
ఎవరిని మాట్లాడనివ్వట్లేదు
సభల్లో చెప్పాడు
కరెక్ట్ కాదు
మీరు,
kalyan.
వేణుగోపాల్ గారు,
మరి ఎందుకు తోక ఊపుకుంటూ పోతున్నాడో చెప్పాలి కదా.
ఎవరిని మాట్లాడనివ్వట్లేదు.
వేణుగోపాల్ గారు ప్లీజ్,
మేము అన్ని అడగలేదే, మీరు సబ్జెక్ట్ అడిగారు, సబ్జెక్ట్ చెప్పాము మేము.
వేణు గారు, కరెక్ట్ కాదు ఇది.
వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు వెయిట్ చేయండి ప్లీజ్, వెయిట్ చేయండి.
ఒక్క నిమిషం అండి, నేను మాట్లాడుతున్నా, నీ సబ్జెక్ట్కి వస్తాం, మీరు ఎందుకు కంగారు పడతారు? ఆశా గారు ఎలాగుంటుందండి, మేము నిజాలు నిజాలు నిర్భయంగా ప్రజల్లోకి తీసుకెళ్తే మా ప్రజా గొంతును ఆపేయాలని ఇక్కడ టీవీ మాధ్యమాల్లో చేస్తారు, బయట కూడా ప్రజాగళాన్ని ఆపేయడానికి మా మీద అక్రమ కేసు పెట్టి మా మీద దాడులు చేయిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటి మీ కార్యాచరణ ఏంటి, మీ మేనిఫెస్టో ఏంటి?
ఇదేమైనా ప్రశ్నిస్తే అక్రమ కేసులు, ఇదే వీళ్ళ తంతు. ఒకటే సార్, వీళ్ళు చేసినట్టు దాష్టికాన్ని అడ్డుకోవడానికి ఈ రోజున బీజేపీని కూడా కూటమిలోకి చేర్చుకోవడానికి pawan kalyan గారు ప్రణాళిక రచించారు.
అవును,
ఇయో ఈ కూటమి ఏర్పడడానికి మేము నష్టపోయినాం, ఈ కూటమి ఏర్పడినప్పుడు మేము త్యాగాలు చేసాం మేము అండి. ఎందుకంటే ఈ రాష్ట్రం మీద, ఈ సమాజం, ఈ ప్రజల మీద pawan kalyan గారికి ఉన్న ప్రేమ
ఓకే, త్యాగాలు చేశారు, ఓకే, ప్రజలకేం చెప్తారని మేనిఫెస్టో ఏంటి? ఉమ్మడి మేనిఫెస్టో ఎప్పుడు?
ఖచ్చితంగా మా మేనిఫెస్టో అదే చెప్తున్నాం. మేము అధికారంలోకి వస్తే ఏవైతే ఇప్పుడు చెప్తా ఉన్నారో పోలవరం ప్రాజెక్ట్ అవనివ్వండి
ప్రచారాలు సిద్ధమవుతున్నారు అన్ని పార్టీలు, కానీ అటు అధికార పార్టీ కావచ్చు, ఇటు ప్రతిపక్ష కూటమి కావచ్చు, మేనిఫెస్టో ఎక్కడ? మేనిఫెస్టో పెట్టుకుని కదా ప్రచారాలు, ఇది మా మేనిఫెస్టో, దీన్ని చూసి మాకు ఓటేయండి అని కదా ప్రచారాలకు వెళ్తూ ఉంటారు. సూపర్ సిక్స్ అంది TDP,
ఆశా గారు, super six T D P super six ఏవైతే చెప్పిందో మా మహిళలకి ప్రతి మూడు నెలలు ఉచిత మరి గ్యాస్ సిలిండర్లు, అలాగే నిరుద్యోగులకి ఉద్యోగాలు, అలాగే ఉచిత అమ్మా చెప్పండి
అవేనా సూపర్ సిక్స్ మాకు తెలుసు, సూపర్ సిక్స్ మాకు తెలుసు. మూడు గ్యాస్ సిలిండర్లు, లేదంటే కనుక ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, వీటన్నిటి గురించి కాదు. ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుందా లేదంటే సూపర్ సిక్స్ ఫైనల్?
అమ్మా సూపర్ సిక్స్ అలాగే janasena party ఆ మాకున్నటువంటి సన్ముఖ వ్యూహంలో ఆ సిక్స్ పాయింట్లు కూడా యాడ్ అయినాయి. మా ఉమ్మడి మేనిఫెస్టోతోనే వెళ్తున్నాం, సింగిల్ కాదు, జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోతోనే వెళ్తున్నాం.
బీజేపీ
ఖచ్చితంగా అధికారంలో రావడానికి ప్రతిదీ కూడా మేము ప్రజలకి చేరవేస్తున్నామమ్మా.
బీజేపీ
ఇక్కడ ఆశ గారు,
బీజేపీని మరచిత్రి లక్ష్మణరావు గారు.
బీజేపీ అమ్మా, ఇంక్లూడింగ్ బీజేపీ అంటే ఇప్పుడు ఒక ఒక్క నిమిషం అమ్మా, బీజేపీ అంటే సెంట్రల్ పార్టీ, సెంట్రల్ పార్టీకి ఉన్నటువంటి పథకాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నిధులతోనే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలు పరిపాలించారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సగానికి సగం శాతం కేంద్రం నుంచి వచ్చిన నిధులే.
సో బీజేపీ మేనిఫెస్టోతో ఇక్కడ సంబంధం లేదంటారు.
ఈ రోజు ఆయన చెప్తా ఉంటారు ముప్పై రెండు లక్షల ఇల్లు మీకు కట్టించామని. ఆ ముప్పై రెండు ఇల్లు గ్రౌండ్ అవడానికి కారణం ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్ కాదా?
ఓకే,
ఈ ఇరవై ఐదు వేలు అమ్మా ఒక్క నిమిషం ఆశ గారు, అంటే ప్రతిది కూడా ఇక్కడ ఇలా జల జలమిషన్ అవనియండి, ఇంటింటికి ఒక కొలయి అవనియండి, ప్రతిది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ తోనే కదా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలా. ఆయన అప్పులు తీసుకొస్తా ఉన్నాడు బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడానికి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ గా ఆస్తులు అవనియండి, గవర్నమెంట్ ఆస్తులు అవనియండి, ప్రతిది కూడా తాకట్టు పెట్టాడు. ఎన్ని ఆస్తులు ఎంత అమౌంట్ తీసుకొచ్చాడు రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఒకటేనమ్మా ఆశ గారు, మీరు చెప్పేది ఏంటంటే వీళ్ళు ఎన్ని మాట్లాడినాయండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు లేరు. pawan kalyan గారి విషయం మీరు ఇందాక మాట్లాడారు. pawan kalyan గారిని ఈ ఆపుతా అన్నారు. pawan kalyan గారిని అసెంబ్లీ గేటు తొక్కనేమని అన్నారు. ఈసారి ఆపమానం చెప్తా ఉన్నాం, మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఇరవై ఒకటికి ఇరవై ఒక సీట్లు మేము గెలుస్తున్నాం. మాకు ఇచ్చిన అంటే రెండు ఎంపీ సీట్లు మేము గెలుస్తున్నాం మేడం. మాకు ఇచ్చిన ఇరవై ఒక్క సీట్లనే సామాజిక న్యాయం చేసాం, సామాజిక సాధికారత నిరూపించాం. ఈ రోజున తొమ్మిది మంది కాపులకి, నాలుగు ఆరుగురు బీసీలకి, ఒక ఓసీకి, ఎస్సీ ఎస్టీకి మూడు.
Okay
ఈ రోజు చూస్తే ఇరవై ఒక్క సీట్లలో కూడా మా ప్రాధాన్యత ఎస్సీల పైన, ఎస్టీల పైన, బీసీల పైన, ఓసీల పైన pawan kalyan గారికి ఉన్నటువంటి ఇది కులాలను కలిపే ఆలోచన విధానం.
okay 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 right.
ప్రతి కులానికి న్యాయం చేసాం, ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేసాం.
Yes Tulasireddy గారు.
ఈ ఇరవై ఒక్క సీట్లలో రెండు ఎంపీ సీట్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చేశారండి? వీళ్ళు ఏవైతే